గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మూడవ ఎపిసోడు అశ్విని నక్షత్రం యొక్క మూడవ పాదం గురించి. Bhakthi Chaithanyam ప్రేక్షకులందరికీ కూడా శుభాభివందనాలు. మీ యోగానంద శర్మ, మణికొండ, హైదరాబాద్. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు నక్షత్ర ప్రకరణంలో అశ్విని నక్షత్రము యొక్క మూడవ పాదం గురించి తెలుసుకుందాం. ఈ అశ్విని నక్షత్రము యొక్క మూడవ పాదము మేషరాశిలో ఉంటుంది. నవాంశ లగ్నంలో మిథున రాశిలో చంద్రుడు ఉంటాడు. చాలా గొప్ప యోగములు, సంస్కారములు, మంచి తెలివితేటలు, మంచి ప్రజ్ఞ, మంచి బుద్ధి, మంచి విద్య, మంచి లక్షణములు, మంచి మాటకారితనం కలిగి ఉండేటువంటి వారు ఈ పాదంలో జన్మించినటువంటి వారు. వీరికి పగడము, జాతి పచ్చ, అలాగే అవసరాన్ని బట్టి వైఢూర్యము అనే రత్నమును ధరించవలసి ఉంటుంది. మూడు ముఖముల రుద్రాక్ష, ఎనిమిది కానీ తొమ్మిది ముఖముల రుద్రాక్ష కానీ వీరికి లక్కీ రుద్రాక్షగా భావన చేయవచ్చు, ధరించవచ్చు. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, ఓం నమో నారాయణాయ అనబడేటువంటి మంత్రానుష్ఠానం, రామ కృష్ణ ఇత్యాది స్తోత్ర పారాయణలు వీళ్ళకి సత్వరమే ఫలితములను కలగజేస్తాయి. మంచి ఆధ్యాత్మిక జీవనోపాధి కలిగినటువంటి వారు, ఆధ్యాత్మిక జీవన సరళి కలిగినటువంటి వారు, దేవుడి దగ్గర కూర్చుని గంటల తరబడి పూజా పునస్కారాలు చేసి కొబ్బరికాయలు కొట్టి ప్రసాదాలు చేసి నైవేద్యాలు పెడితేనే భక్తి కాదు. లేనటువంటి వాడికి ఏదన్నా పెట్టినా, అవసరం ఉన్నటువంటి వ్యక్తికి సహాయ సహకారాలు అందజేసినా అది కూడా మోక్షమే, అది కూడా పుణ్యమే అని భావించేటువంటి భావజాలం కలిగిన వారు. ఒక రకంగా అది కరెక్టే, కానీ క్రియాచరణతో పాటుగా ఆధ్యాత్మిక ఆచరణ కూడా మానవ జీవితానికి చాలా ప్రధానం. కేవల నమస్కారంతో భగవంతుడు సంతృప్తి పడడు. తపస్సు ద్వారా, ధ్యానం ద్వారా, పూజా పునస్కారాదులు ఇంకొక మార్గం ద్వారా, సేవా దృక్పథం ద్వారా భగవంతుడి యొక్క కరుణ పొందటానికి మార్గాలు ఉంటాయి. అవన్నీ చేద్దాము, అది ఎలా చెయ్యాలి అనేటువంటి సబ్జెక్ట్ అంతా సమీకరణ వరకు మాత్రమే చేసుకుంటారు. ఆచరణలోకి దిగటం చాలా సమయం పడుతుంది, వెంటనే దిగరు. ఇటువంటి మనస్తత్వ లక్షణములు ఉంటాయి. రెండు మూడు ప్రదేశములలో ఎక్కువగా సంచరిస్తూ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ద్విస్వభావ రాశి అవుతుంది. రెండు రకములైన మాట, రెండు రకములైన లక్షణములు, రెండు రకములైన ఆలోచనలు, రెండు రకములైనటువంటి పనులు ప్రారంభం చేయటం, అనగా రెండు పడవల మీద ఎక్కువగా కాళ్ళు పెట్టేటువంటి లక్షణాలు ఇవి వీరి సొంతం. సైంటిఫిక్ కెరియర్స్ సంబంధించబడిన గణిత సంబంధమైనటువంటి విద్యలో ఎందు ఎక్కువగా రాణించగలిగేటువంటి అవకాశాలు, చాలా పౌరుష ప్రతాపాలు కలిగినటువంటి వారు, పరాక్రమం కలిగినటువంటి వారు, ఒక్క మాట కూడా పడటానికి ఇష్టపడరు.
పది మాటలు అంటానికి ఇష్టపడేటువంటి లక్షణం కలిగిన వారు. చిన్నపిల్లల్లో చూస్తే ఎక్కువగా ఈ లక్షణాలు పదిహేనో సంవత్సరం లోపు చూసినటువంటి పిల్లలకి బాగా గమనింపులో కనిపిస్తాయి. నే చెప్పిందే వేదం, నే చెప్పిందే శాస్త్రం, నే చెప్పిందే ఫండమెంటల్ అనేటువంటి లక్షణములు వయసు వస్తున్న కొద్దీ ఎదుగుతూ వెళ్ళేటువంటి అవకాశాలు. నీకేం తెలియదు, అన్నీ నాకు తెలుసు, కూర్చో, నేను చెప్పినట్టు చెయ్యి అనేటువంటి లక్షణములు కలిగినటువంటి వారు. ప్రభుత్వాధికార ఉద్యోగ జీవనంలో ఎక్కువగా ఉండేటువంటి వారు. ప్రభుత్వేతర రంగ సంబంధమైన శాఖల్లో సముచితమైనటువంటి స్థానాన్ని పొందగలిగేటువంటి వారు. మధ్య మధ్యలో ఆర్థికపరమైనటువంటి ఒడిదుడుకులు అనుభవించినా చాలా స్థిరమైన బలమైన లక్షణములు కలిగినటువంటి వారు అవుతారు. శ్రీకృష్ణ ధ్యానం, శ్రీకృష్ణ స్తోత్రం, అలాగే రామ తారక మంత్రం, రామనామ జపం, రామ సంబంధమైన స్తోత్రములు, విష్ణు సంబంధీకృతమైనటువంటి పూజలు, స్తోత్రములు, క్షేత్ర దర్శనాదుల ద్వారా వీళ్ళు సత్వరమే ఎక్కువ మోతాదులో అధిక ఫలితాలను పొందగలిగేటువంటి వారు అవుతారు. రేపటి ఎపిసోడ్లో అశ్విని నక్షత్రము యొక్క నాలుగవ పాదం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై గురుదత్త.